రాష్ట్ర అభివృద్ధి కొరకు పేదరికాన్ని రూపుమాపేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిరంతరం శ్రమిస్తున్నారని, భగవంతుడి ఆశీస్సులతో ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ ఆకాంక్షించారు. గూడూరు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కేక్ ను ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ కట్ చేసి నాయకులందరికీ అందించారు. ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి కొరకు చంద్రబాబు నాయుడు నిరంతరం శ్రమిస్తున్నారని, ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకువచ్చి పేదరికం రూపుమాపుతున్నారని అన్నారు. కార్యక్రమంలో నాయకులు శీలం కిరణ్ కుమార్, పులిమి శ్రీనివాసులు, బిల్లు చెంచురామయ్య, రహీం, నరసింహులు, వెంకటేశ్వర్రెడ్డి, లీలావతి, మట్టం శ్రావణి, శ్రీదేవి, భారతి, కల్పన, సుబ్బమ్మ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, మా నాయకుడు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా గూడూరు పట్టణంలో అనేక ప్రదేశాల్లో ఈ యొక్క పుట్టినరోజు వేడుకలు మా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా జరిపారు. అలాగే ఈ ప్రోగ్రాం తర్వాత కూడా హాస్పిటల్లో రోగులందరికీ కూడా భోజనం, అలాగే పండ్లు పంపిణీ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ముఖ్యంగా ఈరోజు 75 సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలా, నిరుద్యోగులు ఉండకూడదు, పేదరికం ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో ప్రయత్నాలు చేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారికి ఆ దేవుడి యొక్క ఆశీర్వాదాలు ఎప్పుడు కూడా ఉంటాయని చెప్పి కోరుకుంటూ, అట్లాగే ముఖ్యమంత్రి సందర్భంగా నిన్న అంటే 19వ తేదీ, అలాగే రేపు సెలవు, ఎల్లుండి 27వ తేదీ అన్నా క్యాంటీన్లో మొత్తం మనం వేరు చేసి రోజు ఎంతమంది కన్నా భోజనాలు పెట్టమని చెప్పి అక్కడ చెప్పాం. ఈ రెండు రోజులు కూడా అందరూ కూడా ఆ అన్నా క్యాంటీన్లో పేదలందరూ కూడా భోజనం చేయాలని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పరిచినటువంటి పెద్దలు, ఇక్కడ ఉన్నటువంటి మా తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఎన్నో పుట్టినరోజులు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు చేసుకోవాలని కోరుకుంటూ, ఇంకా కూడా ఈ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా ముందు వరుసలో పెట్టాలని చెప్పి కోరుకుంటూ, ఈరోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, ఈ నలుగురు నాయకత్వంలో బ్రహ్మాండంగా రాజధాని కూడా త్వరలో పూర్తవుతుందని చెప్పి తెలియజేస్తూ, అట్లాగే గూడూరులో మన కేబినెట్ మీటింగ్లో కూడా గూడూరు కాన్స్టిట్యున్సీకి ఒక సోలార్ ప్లాంట్ కూడా శాంక్షన్ చేశారని కూడా అందరికీ నేను తెలియజేస్తున్నాను.
Hi Nellore, please subscribe to N3 TV.
జన్మదిన శుభాకాంక్షలు. అమరావతి రూపశిల్పి, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్న అభివృద్ధి ప్రదాత, ప్రజానాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. సర్వేపల్లి నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు సహాయ సహకారాలు అందిస్తున్న మా ప్రియతమ నాయకులు గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, శాసనసభ్యులు, సర్వేపల్లి నియోజకవర్గం. జన్మదిన శుభాకాంక్షలు. అమరావతి రూపశిల్పి, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్న అభివృద్ధి ప్రదాత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 75వ సంవత్సరంలోకి అడుగెడుతున్న శుభ సందర్భంగా ఉదయగిరి నియోజకవర్గంలో 75 అభివృద్ధి పనులను ప్రారంభోత్సవాలు చేయడం ద్వారా వారికి ఉదయగిరి నియోజకవర్గం ప్రజల తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ కాకర్ల సురేష్, శాసనసభ్యులు, ఉదయగిరి నియోజకవర్గం.